లో పలు కేసుల్లో దొంగిలించబడిన ఆరు ద్విచక్ర వాహనాలను స్వాధీనపరుచుకుని ముగ్గురు నిందితుల అరెస్టు చేసినట్లు సర్కిల్ ఇన్స్పెక్టర్ కె ధనుంజయరావు తెలిపారు.
శుక్రవారం స్థానిక పట్టణ పోలీస్ స్టేషన్లో పత్రికా సమావేశం నిర్వహించారు. ఎలమంచిలి, ఎస్ రాయవరం, నక్కపల్లి, తుని పోలీస్ స్టేషన్ల చోరీ గురైన బైక్లు శుక్రవారం ఉదయం ఎర్రవరం వద్ద నిందితులు తరలిస్తున్న గుర్తించామన్నారు. వెంటనే వారిని అదుపులోకి తీసుకుని బైక్లు స్వాధీనం చేసుకున్నామన్నారు. జల్సాలకు అలవాటు పడిన ఎలమంచిలికి చెందిన వెదుళ్ల సుబ్రహ్మణ్యం, కొట్టూరు భాను, భూపతి శివనాగు అను ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నామన్నారు. నిందితులపై గతంలో వాళ్ళ కేసులో నిందితులుగా ఉన్నారని తెలిపారు. గత కొద్ది రోజులుగా పాత కేసుల కారణంగా వీరిని తమ సిబ్బంది కొంతకాలంగా గమనిస్తూ వస్తున్నారన్నారు. నిందితుల్లో గతంలో గంజాయి కేసులు, మరిన్ని దొంగతనాల కేసులు ఉన్నారని, దీనిపై కూడా సెక్షన్ థర్టీ త్రీ ప్రకారం కేసు నమోదు చేసి నిందితులతో రిమోట్ పంపిస్తున్నట్లుగా ఆయన తెలిపారు. గంజాయిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఈ కార్యక్రమంలో town S I Savitri, police station సిబ్బంది పాల్గొన్నారు.
ఇప్పటివరకు ఎక్కడ ఉన్నాయి ఈ రెండు?
మన ఎలమంచిలి పరిసర ప్రాంతాల చుట్టుపక్కల కొన్ని బైక్స్ అనేవి థెఫ్ట్ జరుగుతుండడం, దాని మీద నిఘా పెట్టడం జరిగింది. దానిపైన గత కొన్ని రోజుల నుంచి వర్కౌట్ చేస్తున్నాం. అయినా ఇంకా మరి కొన్ని చేయాల్సి ఉంది. అయినప్పుడు కూడా మాకు వచ్చిన సమాచారం మేరకు ఇవాళ మన స్టేట్ హైవే పైన పొలవరం గుడి దగ్గర
ఇది వేసేయమంటావా?
ముగ్గురు వ్యక్తుల్ని దొంగతనం చేయబడినటువంటి బైకుల్ని తీసుకెళ్తుండగా మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముగ్గురు వ్యక్తులు కూడా ఎలమంచిలికి సంబంధించినటువంటి వాళ్ళే. గతంలో వీళ్ళు తుని, ఎస్రాయవరము, నక్కపల్లి తదుపరి పోలీస్ స్టేషన్లో బైక్స్ దొంగతనం చేయడం జరిగింది. వీళ్ళు దొంగతనాలకి, నేరాలకు అలవాటు పడిపోయి ఈ బైకులను తీసుకొచ్చి ఒకే చోట డంప్ చేసుకొని వాళ్ళ అవసరాలను బట్టి ఆ బైకులనేమో సేల్ చేసి వచ్చిన డబ్బులతో జల్సా చేయడం వీళ్ళకి అలవాటైంది. గతంలో కూడా వీళ్ళపైన చాలా కేసులు ఉన్నాయి. ఇదివరకు కూడా వీళ్ళు ఆల్రెడీ జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళే. సో గతంలో వీళ్ళకు ఉన్నటువంటి బ్యాడ్ క్యారెక్టర్ని బట్టి, బ్యాడ్ హిస్టరీని బట్టి వీళ్ళపైన, వీళ్ళ కదలికలపైన నిఘా పెట్టడం జరిగింది. దానికి అనుగుణంగానే వీళ్ళ దగ్గర నుంచి మనం ఇవాళ టోటల్గా ఆరు బైకుల్ని రికవరీ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఎలమంచిలి టౌన్ పోలీస్ స్టేషన్లో నమోదు చేయబడిన ఒక కేసులో ఒక బైకు, అలాగే పాయకరావుపేట పోలీస్ స్టేషన్ పరిధిలో కేసు నమోదు చేయబడిన ఒక బైకు, ఎస్రాయవరం పోలీస్ స్టేషన్ సంబంధించి రెండు బైకులు, అలాగే నక్కపల్లి పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటిది ఒక బైకు, అలాగే తుని రూరల్ పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటిది ఒక బైకు, టోటల్గా ఆరు బైకులు వీళ్ళ పొజిషన్ నుంచి మనం రికవరీ చేయడం జరిగింది. ఈ ఆరు బైకులు కూడా వర్త్ టోటల్గా ఐదు లక్షల రూపాయలు ఉంటుంది.
సో వీళ్ళ ముగ్గురిని కూడా ఇవాళ అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరుపరచబోతున్నాం. వీళ్ళపైన పాత కేసులు కూడా ఉన్నాయి. అలాగే మిగతా ఏవైతే ఉన్నాయో దొంగతనాలకు సంబంధించి, సో వీటిపైన కూడా మనం నిఘా పెట్టడం జరిగింది. త్వరలోనే వాటిపైన కూడా ఫ్రూట్ఫుల్ రిజల్ట్స్ అనేవి తీసుకురావడం జరుగుతుంది.